నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇంతకుముందు కార్యక్రమంలో మనము మాయామాళవ గౌళ రాగ జన్యమైన మలహరి రాగంలో పురంధరదాసులు వారు రచించిన పిళ్ళారి గీతాలు రెండు నేర్చుకున్నాము. శ్రీగణనాథ సింధూరవర్ణ, కుందగౌర గౌరీవర, ఈ రెండు గీతాలు ఈ రెండు గీతాలు కూడా రూపక తాళంలోనే ఉన్నాయి. రెండు సేమ్ మలహరి రాగం. ఇవాళ ఇంకొక అదే మలహరి రాగంలో సేము అలాగే పురంధరదాసు వారు రచించింది ఇంకొక పిళ్ళారి గీతం. కాకపోతే ఇది త్రిపుట తాళంలో ఉంటుంది. అది నేర్చుకుందాం. ముందుగా స్వరం పాడి తర్వాత సాహిత్యం పాడుకుందాం. సా పా సా పా సా సా రే మా ప ద సా సా ద ప మా గ రే సా. ఇది మలహరి మూర్ఛన పాడుకుందాం. నెక్స్ట్ గీతంలోకి వెళ్దాం. త్రిపుట తాళం. ద స స ద ప మా ప the the ప మా మా ప the the స ద ప మా ప the the ప మా గ రే స స రే రే స రే స రే the the ప మా గ రే స ద ప ద సా ద ప the the ప మా గ రే స. అది స్వరము.
ఇప్పుడు సాహిత్యం కూడా పాడతాను. ఇది కూడా రెండు భాగాలు, పల్ పల్లవి చరణంగా తీసుకోవచ్చు, లేదా మొత్తం భాగాలుగా తీసుకున్న రెండు భాగాలుగా ఉంటుంది ఈ గీ ఈ గీతం కూడా. ద స స ద ప మా ప కేరయ నీ రను దా దా ప మా మా ప కెరుక జాలీ the the స ద ప మా ప వరద బడే దవో దా దా ప మా గ రే స రంతి కా నేరు సారే రే సారే సారే హరేయ కరుణాద దాదా ప మాగ రే స లాద భాగ్యవు దా ప ద సా ద ప హరి స మా ప్రాణ దాదా ప మాగ రే స మాడి బ్రతికేరు. అది గీతం అండి. అంటే ఇది మొత్తం కన్నడ భాషలోనే ఉంటుంది. కేరయ నీరను కెరుక జాలి వరద బడెదవో రంతి కానెరు హరియ కరుణదళంద భాగ్యవ హరి సమర్పణ మాడి బతికేరు. అది సాహిత్యం. విడిగా సాహిత్యం ఒకటి పాడతాను. కేరయ నీరను కెరుక జాలీ వరవ బడే దవో రంతి కానేరు హరియ కరుణద లాంద భాగ్యವು హరిస మాపణ మాడి బ్రతికేరు. అది సాహిత్యం. ఇంకో భాగం ఉంది, దానికి మళ్ళీ ఇదే స్వరంతో ఇంకా వేరే సాహిత్యం ఉంటుంది. ద స స ద ప మ ప, అది స్వరం. ఆ రెండో భాగం కూడా పాడేస్తున్నాను. శ్రీ పురందర దాదాప మామ ప విఠల రాయ the the స ద ప మ ప చరణ కమలవ దాదాప మాగరేస నోడి బతికేరు సరే రే సరి సరి హరేయ కరుణద దాదాప మాగరేస లాద భాగ్యవు దాపద సాదప హరిస మార్పణ దాదాప మాగరేస మాడి బతికేరు. అది శ్రీ పురంధర విఠలరాయ చరణ కమలవ నోడి బతికెరు హరియ కరుణద కరుణదళంద భాగ్యము హరి సమర్పణ మాడి బతికెరు. ఇది సాహిత్యం. మళ్ళీ సాహిత్యం ఒకటి ఒక్కసారి పాడతాను. శ్రీ పురంధర విఠల రాయ చరణ కమలవ నోడి బతికేరు హరియ కరుణద లాంద భాగ్యవు హరిస మార్పణ మాడి బతికేరు.
అది గీతం. మొత్తం స్వరం సాహిత్యం గీతం అంతా పాడేసుకున్నాం. మొదటి స్పీడ్, ఫస్ట్ స్పీడ్ పాడుకున్నాం. ఇలా ప్రాక్టీస్ చేసుకోండి, చేసుకుందాం. నెక్స్ట్ దాంట్లో సెకండ్ థర్డ్ స్పీడ్స్ కూడా పాడేసుకుందాం. స్వరం బాగా బైహార్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, చెప్తూనే ఉన్నాం కదా. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.